జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విందామా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నేను నా ఇంటి వారు యెహోవాని సేవిందు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. బైబిల్ చదవండి, అనేకుల కొరకు ప్రార్థించండి. మరి చాలామంది ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతూ ఉంటున్నారు. వాళ్ళ స్టడీని పెట్టి ప్రతి ఒక్కరు ఎగ్జామ్స్లో దేవుడు సహాయం చేయాలని, తగిన జ్ఞానం వారికి దయచేయాలని వారి కొరకు ప్రార్థించండి. ముఖ్యంగా హాస్టల్లో ఉంటున్న ఆడపిల్లలకి భద్రత ఉండాలని, వారికి వారిని వారిని కాపాడుకునే జ్ఞానం దేవుడు దయచేయాలని వారి కోసం ప్రార్థనలు చేయండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలు ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగం యెహోషువ గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయం పదిహేను వచనం. మీరు ఎవరిని సేవింప కోరుకున్నను నేనును నా ఇంటి వారు యెహోవాని సేవింతు అని అనును. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ప్రియాదేవుడి సంఘస్థులారా, నీవు ఒకవేళ నీ జీవితంలో నీ కుటుంబం సభ్యులకి మారు మనసు లేదని, లేదంటే కొంచెం వాళ్ళ విషయంలో నువ్వు ఒత్తిడిలో ఉన్నప్పుడు నువ్వు తప్పుడు నిర్ణయాలు తీసుకోకూడదు. వారిని బంధించాలి లేదా వాళ్ళు ఇలాగా అని ఎప్పుడు కూడా మనం అనుకోకూడదు. అలాంటి పరిస్థితుల్లో నువ్వు చేయవలసిన పని ఏంటంటే ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తేనే అది దేవుడి వల్ల సాధ్యమవుతుంది. నువ్వు పట్టుదలతో ప్రార్థించాలి. నువ్వు ప్రార్థించినప్పుడే ఏ నోర్లు అయితే దూషించినాయో ఆ నోర్లు యెహోవాని స్తుతిస్తాయి. ఎక్కడైతే సువార్తను ఆటంకపరిచారో అక్కడ గొప్ప పరిచర్య జరుగుతుంది. ఎక్కడైతే మరి అవమానించారో విశ్వాసాలని అక్కడ గొప్ప ఘనత దేవుడు అనుగ్రహిస్తాడు. అంతేకాదు, నీ కుటుంబం దగ్గరకు వచ్చినప్పుడు ఎవరైతే నీ కుటుంబంలో మారలేని బిడ్డలు ఉన్నారో వారికి మారు మనసు అనుగ్రహిస్తాడు. వారిని భర్తలకు దయచేస్తారు, మీ భార్యలకు దయచేస్తారు. మీ కుటుంబ సభ్యుల్లో ఎవ్వరికి మారు మనసు లేనప్పటికీ నువ్వు పట్టుదలతో ప్రార్థించినప్పుడే నువ్వు ఆ కార్యం చూడగలవు. అంతే తప్ప వీరింతే అని నువ్వు వారిని దూరం పెట్టకూడదు, వీరి పరిస్థితి ఇంతే అని దూషించకూడదు. మనం అటు వారు అలా ఉన్నప్పుడు నువ్వు చెయ్యి, వారికి చేతనైనంత సహాయం చేస్తూనే ఉండు. మాట సాయం, నీ నీ చేతి సహాయం చేయి. వారి కొరకు ఎప్పుడు కూడా నువ్వు దుఃఖపడకు, దుఃఖపడుతూ దేవుడి దగ్గర సన్నిధిలో గోజాడుకోవాలి తప్ప మరి ఏది కాదు. ఎందుకంటే వాళ్ళ పరిస్థితులు ఏంటని కదా, వారి ఆత్మల రక్షణ కొరకు నువ్వు ప్రార్థించాలి. ఆత్మల రక్షణ కొరకు ఇక్కడ ఏమంటున్నారండి, నువ్వు ఏ దేవుణ్ణి అయితే సేవిస్తున్నావో ఆ దేవుణ్ణి మేము సేవిస్తాం, మేము మా ఇంటి వారిని. మరి ఫస్ట్లో ఆ మాట అనలేదండి ఇక్కడ వీళ్ళు, వనలేదు. యెహోషువ కూడా ప్రార్థించగా ఈ మాట పరిశుద్ధాత్ముడు వారిలోకి చేరి పలికింపడం జరగడం మనం చూస్తామండి ఇక్కడ. అలా ఈ మాటలు పెట్టి ప్రియ నా సహోదర సహోదరాల, మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను నేను. ఎందుకంటే అటు వారిని మీరు దూరం పెట్టడం వల్ల దేవుడే వారిని వెన్నుకొని మీకు బుద్ధి చెప్తాడు. కాబట్టి మీకు ఇచ్చిన సమయాన్ని బట్టి వాళ్ళ కోసం ప్రార్థించు. అలా నువ్వు ప్రార్థించడం వల్ల దేవుడు వాళ్ళు మార్చి నిన్ను ఆయన నామను మహిమ తెచ్చుకునేలాగా వాడుకుంటూ వారిని కూడా సిద్ధపరచుకుంటాడండి. అలాగే దేవుడు నీకు అమూల్యమైన వాగ్దానం ఇచ్చున్నాడు. ఏమనంటే ఈ వాగ్దానాన్ని బట్టి నీ కుటుంబం రక్షించబడుతుంది. ఏమొచ్చారండి? ఈ దినం మనం లేఖన భాగం మూల వచనం చూసుకుంటే, నేను నా ఇంటి వారిని యెహోవాని సేవిందు. ఎంత గొప్ప వాగ్దానం మన అందరి జీవితంలో నెరవేరుతుంది కదండి. నెరవేరాలంటే నువ్వు నేను చేయవలసిన పని పట్టుదలతో ప్రార్థించాలి. మరి అలాంటి ప్రార్థనా జీవితం కలిగి ఉన్నారా మీరు? నూట పన్నెండో కీర్తనలో ఇలా చెప్తుందండి, నీతిమంతుల సంతానం భూమిలో బలముగా ఉంటుందని ఇక్కడ చెప్తుందండి. హల్లెలూయా. సదా సాధారణకాలం అంటే ఏది మన వల్ల కాదు, ఇది వల్ల కాదండి. ఎప్పుడైతే మనం ప్రార్థిస్తామో అది శక్తిమంతుగా మారి వాళ్ళ హృదయంలో కార్యం దేవుడు జరిగిస్తాడండి. హల్లెలూయా. దేవుడు వాళ్ళని గొప్పగా మార్చగలడండి, వాళ్ళని ఎంతో శక్తిమంతులుగా తయారు చేయగలడు. అంతేకాదు, నీ ప్రార్థన వల్ల ఆశ్చర్య సాక్షాలు వారి దగ్గర నుంచి నువ్వు వినబడతావు. అంతే తప్ప వారిని దూరం పెట్టడం, వాళ్ళని ఖండించడం, వాళ్ళని దూషించడం ఇలాంటి మనం చేస్తూ ఉంటే ఆత్మ నశించిపోద్ది. వాళ్ళు చేసే పనులు పెట్టి మనకు కోపం రావచ్చు, కానీ ఆ కోపంలో నువ్వు ప్రేమను కలిగి ఉండాలి. యేసయ్య మనం కోపిస్తూ ప్రేమిస్తూనే కొడతాడంట. ఎందుకు? మనం మారుతామని. అలాగే మనం కూడా అంత గొప్ప దేవుని కలిగి ఉన్నప్పుడు మనం కూడా ఈ స్వభావం కలిగి ఉండాలండి. హల్లెలూయా. అంతే తప్ప నా పిల్లల కొరకు చిన్న ప్రార్థన, నా భర్త కొరకు చిన్న ప్రార్థన, అత్తమామల కొరకు, నా కుటుంబం కొరకు, నా ఇరుగు పొరుగు వరకు చిన్ని ప్రార్థన అనుకోవద్దు. పెద్ద ప్రార్థన చే విశ్వాసం కలిగి ఉండు. నీ కుటుంబాన్ని దేవుడు రక్షిస్తాడు. హల్లెలూయా. ఏమైనా అడగాలంటే, దేవా నా ఇగో కీర్తన నూట పన్నెండో అధ్యాయంలో ఇలా మా సెలవిచ్చున్నారు, నా పిల్లలు కూడా ఈ భూమి మీద బలముగా నాటుకుపోవాలి. హల్లెలూయా. వారి పట్ల నీ ఉద్దేశాలు, నీ ప్రణాళికలు ఏమున్నాయో బయలుపరిచేయ్యా. నేను నిన్ను అడుగుతున్నాను, నా కుటుంబాన్ని నువ్వు రక్షించయ్యా అని ప్రార్థించాలి. రాబోయే తరాలకి మాకు మా కుటుంబాన్ని విశ్వాసంగా నువ్వు చూపిస్తున్నావని నేను నమ్ముతున్నాను ప్రభా. నువ్వు సహాయం చేయి, అట్టుగా మా కుటుంబాన్ని రక్షించు, మందకు మాదిరిగా ఉండడానికి దయ చూపించేయని ప్రార్థించి అడగండి. దేవుడు కార్యం చేస్తాడు. ఇలా నీ ఒక్కదనివే ఎంత ప్రార్థిస్తే అంత సాతాను అక్కడ ప్రయోగం ఉంటుంది. అయినా సరే దాన్ని చూసి నువ్వు కుంగిపోద్దు, చింతించొద్దు. నీ చింత యావత్తు ఏసై మీద. చింత అంటే లోక చింతలు కాదు, నీ కుటుంబ చింత, నీ కుటుంబంలో ఉన్న ఆత్మల చింత. ఇలాంటి చింత కలిగి ఉండి ప్రార్థించు. దేవా, ఇగో ఈ వాగ్దానం నాకు ఇచ్చావు. యెహోషువ గ్రంథంలో ఇరవై నాలుగు పదిహేడు వచనం, నేను నా ఇంటి వారిని యెహోవాని సేవిద్దామని ఈ వాగ్దానం పెట్టి నేను ప్రార్థిస్తున్నాను. నా కుటుంబం అంతా ఇదిగో నువ్వు రక్షిస్తున్నందుకు నీకు వందనాలు అని నువ్వు ప్రార్థించి అడుగు. ప్రార్థనలోనే విజయం ఉందండి. నువ్వు ప్రార్థనలో నాటింది పెళ్ళికించడం ఎవ్వడ తరము కాదండి. ప్రార్థించి దేవుడి కార్యాలు చూడు, ప్రార్థనలోనే కనిపెట్టి చూడు. నువ్వు ప్రార్థించి నీ ప్రవర్తన బాగోకపోతే నీ ఇంటి వారు రక్షించరు. అర్థమైందా? ఎంత ప్రార్థన చేసినా ఈమె ప్రవర్తన బాగాలేదంటారు. కాబట్టి నువ్వు ఎంత ప్రార్థన చేస్తావో అంత నీ క్రియలు కూడా కనపరుస్తూ పరిశుద్ధాత్మను నింపుకుంటూ వారికి దేవుడి ప్రేమను చూపిస్తూ నీ హృదయాన్ని ఆ రీతిగా సిద్ధపరచుకో. ఈ మాటలు వింటున్న మీరు ఎవరైనప్పటికీ కూడా ఇలా లేరేమో, మీకు మీరే పరీక్షించుకొని సరిచేసుకొని ప్రభువు రాకకే సిద్ధపడండి. ఈ ఈ మాటలు మన అందరి హృదయంలో దేవుడు ఫలింపు చేయనుగాక. ఆ రీతిగా మన హృదయాన్ని సిద్ధపరచుకొని ప్రభు రాకకే ఉందాం.